రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు గిరిజన సంక్షేమ శాఖ వారి తరపున సవర పెయింటింగ్ ను ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అందజేస్తున్నారు.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే.
సవర పెయింటింగ్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు అందరూ అందజేస్తున్నారు. ఇప్పుడు ఓట్ ఆఫ్ thanks అందించవలసిందిగా ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ నవ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సంరంభానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి రాష్ట్ర గిరిజన ప్రజానీకం తరపున హృదయపూర్వక నమస్సుమాంజలి. ఎన్నో ఆర్థిక ఇబ్బందుల మధ్య కూడా ఈరోజు ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను ప్రకటించి ప్రతి ఐటీడీఏకి ఏం కావాలి అని సుదీర్ఘంగా చర్చించి ఇక్కడ ప్రకటించి ఎంతోమంది గిరిజనులకు జీవన ప్రమాణాలను పెంచే విధంగా ఈరోజు ఎంతో స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని ఇచ్చారు. పేరు పేరున ప్రతి గిరిజనుడి తరపున నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవ శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్య మంత్రివర్యులు, శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారికి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని శుభప్రదంగా జరిపించడానికి సహకరించిన జిల్లా యంత్రాంగానికి, అలాగే ప్రెస్కి, మీడియాకి, మాకు దిశానిర్దేశం చేసిన కార్యదర్శి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవాలండి. అందరికీ ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఫుడ్ ప్యాకెట్స్ అందజేస్తారు. మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
రప్పించి నిమ్మెప్పించి ఏలిన A1 states man, అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో నా మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా తెలుసు chandrababu అంటే, కేంద్రంలోని నేతలంతా అవార్డు.
అభినందిస్తే అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే, ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్.